హైదరాబాద్ మలక్పేటలో మురుగునీటి సమస్యను జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వీ కర్ణన్, హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఉన్నతాధికారులు సందర్శించారు. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని హైడ్రా కమిషనర్ అధికారులను ఆదేశించారు. మలక్పేటలోని అక్బర్ ప్లాజా వద్ద భారీగా మురుగునీటి లీకేజీ, మరమ్మతు పనుల కారణంగా ట్రాఫిక్ అంతరాయం ఏర్పడిందని ట్రాఫిక్ డీసీపీ వెంకటేశ్వర్లు తెలిపారు. చాదర్ఘాట్ నుంచి దిల్సుఖ్ నగర్ వైపు వచ్చే ప్రయాణికులు మరమ్మతు పనులు పూర్తయ్యే వరకు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ప్రయాణించాలని డీసీపీ సూచించారు.
అక్బర్ ప్లాజా దగ్గర చాదర్ఘాట్ నుంచి వస్తుంటే ఆర్యుబి దాటగానే అక్బర్ ప్లాజా దగ్గర అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం కూడా బ్లాక్ అయిపోయి రోడ్డు మీదకి రావటం వల్ల ఇక్కడ వెహికల్స్ ఇనిషియల్ గా జామ్ అవుతున్నది. అదేవిధంగా కంటిన్యూగా డ్రైనేజీ రోడ్డుపై రావటం వల్ల రోడ్డు కూడా డ్యామేజ్ అయ్యి వెహికల్ చాలా స్లో డౌన్ కావటం జరిగింది. మరి వాహనదారులకు మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే ఇక్కడ ట్రాఫిక్ చాలా స్లోగా వెళ్ళటం వల్ల మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అవుతున్నది. నిన్న ఈవినింగ్ నుంచి కూడా ట్రాఫిక్ డైవర్షన్స్ చేస్తున్నాము. ఇటువైపు మలక్పేట చాదర్ఘాట్ నుంచి మలక్పేట దిల్సుఖ్ నగర్ వెళ్లే వాళ్ళందరూ కూడా ఈ చాదర్ఘాట్ మలక్పేట నుంచి రాకుండా ఆల్టర్నేట్ రూట్లు చూసుకోవాలని, వేరే రూట్లో వెళ్ళాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.